ప్రస్తుతం మనం PJSM organic ఫామ్లో అయితే ఉన్నాం. ఈ ఆర్గానిక్ ఫామ్ వారు నాటుకోళ్లను పెంచుతూ ఆ నాటుకోడ గుడ్లను ఉత్పత్తి చేస్తూ ఆ నాటుకోడి గుడ్లను ఈ ఇంక్యుబేటర్లో వారు పొదిగిస్తూ ఉన్నారు. ఈ ఇంక్యుబేటర్లో పొదిగించిన తర్వాత నాటుకోడి పిల్లలను ఉత్పత్తి చేసి అవి ఔత్సాహికులకైతే వీరు ఇస్తూ ఉన్నారు. అసలు ఈ ఇంక్యుబేటర్ ప్రత్యేకత ఏంటి, ఈ ఇంక్యుబేటర్లో ఎన్ని రోజుల వరకు నాటుకోడి గుడ్లను ఉంచాలి, ఏ డిగ్రీల ఉష్ణోగ్రత వరకు దీంట్లో ఉంచాలనేది మనం పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కిరణ్ గారు నమస్తే అండి.
సార్ నమస్తే అండి.
ఈ ఇంక్యుబేటర్ ఉపయోగం ఏంటి అసలు?
ఇప్పుడు ఇంక్యుబేటర్ ఎందుకు వచ్చింది అంటే అండి, ఇప్పుడు ఇంతకుముందు వెనకటి కాలంలో ఇంటి దగ్గర ఒక కోడి ఉంటే ఒక 10 గుడ్లు పెడుతుండే, పొదిగేసుకుంటుండే.
ఎగ్జాక్ట్లీ.
దాని తర్వాత ఏమైంది, డిమాండ్ పెరిగింది, తినేవాళ్ళు ఎక్కువైపోయినారు, సాదే వాళ్ళు తక్కువ అయిపోయినారు. అన్నప్పుడు వాళ్ళ డిమాండ్ తగ్గట్టు ప్రొడక్షన్ తీయాలి అంటే ఒక 50 నాటుకోడి పెట్టెలు ఉంటాయి, 50 నాటుకోడి పెట్టెలు ఒక దగ్గర వేసుకుంటే 500 గుడ్లు వేసినాం అనుకోండి, ఒక్కొక్క పెట్టకు 10 10 10 లాగా అన్ని గుడ్లు ఖరాబ్ చేసేస్తాయి.
సహసిద్ధంగా మామూలుగా అసలు నాటుకోడి పెట్టలు వాటి రెక్కల కింద గుడ్లను పెట్టి పొదిగిస్తూ ఉంటాయి.
అవును,
అలా ఆ ప్రాసెస్ అందరికీ తెలుసు.
అదే
అంటే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అసలు?
దానికి దీనికి డిఫరెన్స్ ఏముండదు సార్. నేను ఇప్పుడు మీకు ఇందనకే ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ అదే. ఆ 50 పెట్టెలు 50 ఒక్కొక్క దానికి 10 10 గుడ్లు పెడితే 500 గుడ్లు అవుతాయి. అవి ఏమవుతుందంటే గుడ్డు మీద కూర్చొని లేచినప్పుడు పోయి ఇంకో గుడ్ల మీద కూర్చుంటది, ఇంకో కోడి వచ్చి ఇంకో గుడ్ల మీద కూర్చుంటది. ఆ కొట్లాటల్లో గుడ్లు డ్యామేజ్ అవుతాయి, ప్రొడక్షన్ పడిపోతుంది.
ఓకే.
దానికి ఆల్టర్నేటివ్ ఏంటంటే ఇంక్యుబేటర్. అంటే దీంట్లో పెద్ద సిస్టమ్ ఏమి ఉండదు. ఆ కోడి కింద ఏదైతే టెంపరేచర్ ఉంటుందో, ఏదైతే హ్యూమిడిటీ వాతావరణం తోటి మనకు పిల్ల డెవలప్ అయ్యే వాతావరణం ఉంటుందో కోడి కింద, అదే ఉష్ణోగ్రత అదే హ్యూమిడిటీ తోటి తయారు చేసినటువంటిదే ఇంక్యుబేటరు.
ఓకే, ఎంత ఉష్ణోగ్రత మెయింటైన్ చేస్తూ ఉంటారు?
దీనికి 95 డిగ్రీల నుంచి 99 డిగ్రీల వరకు వేరియేషన్ అవుతూ ఉంటుందండి. 99, 100 టచ్ కావదు ఎప్పుడు. 99 డిగ్రీ దగ్గర కట్ ఆఫ్ అయిపోతుంది. దీనికి ఆటోమేటిక్ బల్బ్స్ ఉంటాయి, హీటర్లు ఉంటాయి.
ఇప్పుడు సహసిద్ధంగా కోడిపెట్ట రెక్కల నుంచి కూడా అదే ఉష్ణోగ్రత వస్తుందా పొదిగేటప్పుడు?
అదే ఉష్ణోగ్రత వస్తుంది, అదే ఉష్ణోగ్రత. మీరు ఎప్పుడైనా గమనించినట్టుంటే ఒక పొదుగుబట్టిన పెట్ట కింద చేయి పెడితే మీకు దాంట్లో ఉబ్బరం అంటే తడి తడి వాతావరణము, వేడి ఉంటుంది. అదే ఉష్ణోగ్రత మీకు ఇప్పుడు దీంట్లో ఉంటుంది. ఇప్పుడు మీరు చూసుకున్నట్టుంటే మీకు టెంపరేచర్ కానివ్వండి, ఈ కోడి కింద ఉష్ణోగ్రత ఎట్లా ఉంటుందో దీని కింద అట్లనే ఉంటుంది.
ఓకే, ఈ ఇంక్యుబేటర్ కెపాసిటీ ఎంత ఇప్పుడు?
ఇది ఇప్పుడు ఇంక్యుబేటర్ కెపాసిటీ వచ్చేసి 3000 గుడ్ల ఇంక్యుబేటర్. అంటే దీంట్లో ఒకటేసారి మనం 3000 వరకు పెట్టచ్చు. కానీ మేమేం చేస్తామంటే ఎవ్రీ వీక్ మన దగ్గరకు వచ్చేటువంటి నాటుకోడి గుడ్లు, అది 500 కానివ్వండి 600 కానివ్వండి, ఇట్లా స్లాట్ వైజ్ గా చేసుకొని బ్యాచెస్ వైజ్ గా. ఇప్పుడు మీరు ఇక్కడ గమనించినట్టుంటే దీని మీద డేట్ ఉంది, దీని మీద డేట్ ఉంది 2వ తారీఖు.
దీని మీద 1వ తారీఖు 4వ నెల, ఇగో ఇది 1వ తారీఖు 4వ నెల.
4వ తేదీ.
ఈ విధంగా అంటే ఈ బ్యాచ్ మొత్తం కూడా 1వ తారీఖు 4వ నెల 1వ తారీఖు పెట్టినటువంటి గుడ్లు, అంటే ఇంక్యుబేటర్ లో 1వ తారీఖు లోడ్ చేసినటువంటి గుడ్లు. ఇది చూసినట్టుంటే 26వ తారీఖు 3, అంటే ఇది 26/3, అంటే ఈ స్ట్రెచ్ మొత్తం కూడా 26వ తారీఖు 3 గుడ్లే. అట్లా మనం బ్యాచెస్ వైజ్ గా పెడతాం కాబట్టి మనకు టైం అయిపోయిన తర్వాత 21 డేస్ కి మనకు పిల్లలు అవుతాయి.
ఓకే.
పిల్లలు కావడానికి ముందు ఏంటంటే 19 డేస్ వరకు పైన ఉంటాయి. తర్వాత 20, 21, 19, 20, 21 ఆ 3 డేస్ ఇట్లా కిందికి షిఫ్ట్ చేస్తాం గుడ్లన్నీ.
ఓకే.
కిందికి షిఫ్ట్ చేసినప్పుడు మనకు ఆ టైం అయినప్పుడు ఇట్లా పలగొట్టుకొని ఇట్లా పిల్లలు వెళ్తాయి.
ఓకే.
ఇవన్నీ మన దగ్గర మన ఫామ్ లో వచ్చినటువంటి నాటుకోడి పిల్లలు ఇవి. ఇవి నాటుకోడి పిల్లలు. ఇవి మనకు టైం కాగానే పలగొట్టుకొని వచ్చేస్తాయి ఇట్లా. ఇప్పుడు ఈ బ్యాచ్ ఆల్రెడీ మనకు వచ్చింది, మనం అక్కడ బ్రూడింగ్ లో వేసినాం, అది కూడా చూపిస్తాను మీకు.
ఓకే.
ఇవి లాస్ట్కి వెళ్ళిన పిల్లలు, ఈ 5-6 పిల్లలు అయితే ఇవి లాస్ట్కి వెళ్ళిన 18th days వరకు పైన ఉంటాయి.
ఓకే.
19, 20, 21 ఈ 3 రోజులు మాత్రం మనం కిందికి షిఫ్ట్ చేయాలి.
ఓకే.
ఆ 21 డేస్ వచ్చిన తర్వాత అది పలగొట్టుకొని ఆటోమేటిక్గా పిల్లలు అవుతాయి. అంటే దీంట్లో కూడా వేస్ట్ అవుతాయండి. ఏదైతే మనం నాటుకోడి కింద 10 గుడ్లు పెడితే ఒక 2-3 గుడ్లు వేస్ట్ అయ్యి 7 పిల్లలు వెళ్తాయో అదే వే ఆఫ్ సిస్టమ్ అనేది దీంట్లో కూడా ఉంటది. దీంట్లో కూడా గుడ్లు ఖరాబ్ అవుతాయి. మిషన్ ఏమీ అద్భుతం చేయదు, కేవలం మంచిగున్న గుడ్డుని పిల్ల చేస్తుంది, ఖరాబ్ అయిన గుడ్డుని ఖరాబ్ అయ్యి వదిలేస్తుంది, అంతే.
ఓకే. ఓకే. ఏంటి మిషన్ ధర ఎంత?
ఇప్పుడు మీకు ఈ గుడ్డు చూసుకుంటే ఈ గుడ్డు ఖరాబ్ అయింది, ఇది పిల్ల కాలే, ఇది బయటపడేయటం, ఇది వేస్ట్. ఇట్లాంటి మనకు ఒక 100 గుడ్లలో ఒక 20 నుంచి 30% గుడ్లు వేస్ట్ పోతాయి.
ఓకే.
70% గుడ్లే మనకు దాంట్లో కింద పిల్ల అవుతాయి. పిల్ల ఎందుకు కాదు, ఆ లాజిక్ ఏంటంటే పుంజు పెట్ట క్రాసింగ్ అయ్యేటప్పుడు, పెట్టని క్రాసింగ్ చేసేటప్పుడు పుంజు కరెక్ట్ వేలో ప్రాసెస్ జరిగినప్పుడు దాని సెమన్ ఇంజెక్ట్ అయినప్పుడు మాత్రమే గుడ్డు ఫార్మేషన్ అవుతుంది, అది మాత్రమే పిల్ల అవుతుంది.
ఓకే.
ఆ సెమనింగ్ కరెక్ట్ కాకుండా గుడ్డు పెట్టినటువంటిది పిల్ల కాదు. ఆ ఒక పుంజు ఒక పెట్టని క్రాస్ చేసినప్పుడు వేరే పుంజు వచ్చి కొట్టేసింది అనుకోండి, ఆ సగం క్రాస్ లో అయినప్పుడు పిల్ల సగం సగమే అవుతుంది కానీ క్రాసింగ్ కాదు, అది పిల్ల తయారు కాదు అది.
ఓకే. ఓకే. ఇంక్యుబేటర్లో అయితే 21 రోజులు మీరు ఖచ్చితంగా నాటుకోడి గుడ్లను అయితే పొదుగు పెడతారు.
అవునండి.
ఓకే. ఈ ఇంక్యుబేటర్ ధర ఎంత ఉంది ఇప్పుడు?
ఇప్పుడు ఈ ఇంక్యుబేటర్ వచ్చేసి మాకు ఇంక్యుబేటర్ కానివ్వండి, దీనికి సంబంధించి ఇన్వర్టర్, అంటే ఇప్పుడు కరెంట్ పోయినా కానీ మనకు ఈ ఇన్వర్టర్ మీద రన్ అవుతుంది. అంటే దీనికి 4 పెద్ద బ్యాటరీలు ఉంటాయి, దాని తర్వాత 3.5 kV inverter ఉంటుంది. ఈ సిస్టమ్ మొత్తం అంతా కలిపితే మనకు 3 లక్షల దాకా ఖర్చు వచ్చింది.
ఓకే. అంటే 24 అవర్స్ ఈ ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుందా?
ఇది ఇప్పుడు మీరు దీంట్లో గమనిస్తే ఫ్యాన్ తిరుగుతుంది, అటు సైడ్ కు హీటర్లు కనిపిస్తున్నాయి చూడండి మీరు, అక్కడ సైడ్ కి హీటర్లు, ఇటు సైడ్ కు హీటర్ ఉంటది.
ఇంక్యుబేటర్ ఆన్ లోనే ఉంటది? అవును.
అంటే ఆ హీటర్ ఆన్ అయినప్పుడు ఈ వచ్చే ఫ్యాన్ గాలి ఆ వేడి అనేది మొత్తం తిరుగుతుంది. అదే విధంగా దీనికి హ్యూమిడిటీ ఎట్లా అవుతుంది మరి, ఆ ఫ్యాన్ వెనుక ఒకటి బట్టతోటి కట్టినటువంటి ఒక మనము దాన్ని ఏమంటారు, మన ఈ బియ్యం బస్తాలు వస్తాయి చూసినారా, గోనె సంచులు, ఆ గోనె సంచితోటి ఒక పట్టా కట్టు ఉంటుంది ఆ ఫ్యాన్ వెనుక.
గోని సంచులు.
ఆ వెనుక ఇంకొకటి ఉంటుంది, మీకు చూపిస్తాను అది. ఆ హ్యూమిడిటీ ఎట్లా ఫామ్ అవుతుంది అనేది మీకు చూపిస్తాను. దీని వెనుక చూస్తే ఇప్పుడు ఇది వాటర్, ఇది వాటర్. ఇప్పుడు దీంట్లో ఎప్పుడు కూడా ఇట్లా మనము డైరెక్ట్ ట్యాంక్ తోటి కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా వాటర్ కనెక్షన్ దీంట్లోకి ఇచ్చుకున్నాం. అంటే దీంట్లో ఎప్పుడు వాటర్ మెయింటైన్ అవుతుంది. ఇది నేను ఏర్పాటు చేసుకున్న సిస్టమ్, కంపెనీ వాళ్ళు ఇయ్యరు, అది మనం సెల్ఫ్ ఏర్పాటు చేసుకున్నాం.
ఓకే.
ఇప్పుడు ఇది హీట్ కంట్రోల్ చేసేది. అంటే దీంట్లో మిషన్లో వాటర్ కావాలంటే ఇప్పుడు పోతున్నది వాటర్. ఇప్పుడు లోపల వాటర్ అవసరం ఉంది కాబట్టి ఇది ఆన్ అయింది. ఇప్పుడు ఇది ఆఫ్ అయిపోయింది చూడండి, ఇది ఆఫ్ అయిపోయింది.
అవును.
ఇప్పుడు నేను ఇది పెట్టంగానే ఇది మిషన్ ఆన్ అయిపోయింది. ఈ మోటార్ ఆన్ కాగానే దానికి వాటర్ అనేది లోపలికి పోతా ఉన్నది. ఇప్పుడు ఈ లోపలికి పోయినటువంటి వాటర్ని ఆ బట్ట తడిసినప్పుడు, ఆ పట్ట తడిసినప్పుడు హ్యూమిడిటీ అనేది ఫామ్ అవుతుంది.
ఓకే.
వేడికి, గాలికి, ఈ తడికి హ్యూమిడిటీ ఫామ్ అవుతుంది. హ్యూమిడిటీ, వేడి ఇవన్నీ కాంబినేషన్ లో ఒక సిస్టమేటిక్ కలిసినప్పుడు పిల్ల తయారవుతుంది.
ఓకే.
ఇది దీని మెకానిజం.
ఓకే, దీని మెకానిజం వరకు ఓకే.
ఓకే, ఇప్పుడు దీని ధర వచ్చేసి మనకు 1,50,000, ఇన్వర్టర్కి ఇవన్నీ కలిస్తే 3 లక్షలు పడ్డది సార్ మాకు.
దీని ధర ఎంత ఉంది ఇప్పుడు అసలు?
ఈ 3000 ఎగ్ కెపాసిటీ మనకు ఇంక్యుబేటర్ కానివ్వండి, ఈ ఇన్వర్టర్ ట్రాన్స్పోర్టేషన్ అన్ని కలిపితే మనకు 3 లక్షల రూపాయల దాకా ఖర్చు వచ్చింది మనకు.
ఓకే. ఓకే, మెయింటెనెన్స్ ఎలా ఉంది వీటి?
మెయింటెనెన్స్ ఏముండదు సార్ దీంట్లో. మెయిన్ మెయింటెనెన్స్ అంటే ఈ సిస్టమ్ మొత్తం రన్ చేసేది మొత్తం మనకు ఇది థర్మోస్టాట్ ఏదైతే ఉంటుందో లోపల, ఇది ఈ థర్మోస్టాట్ అనేది మనకు మొత్తం మెయింటైన్ చేస్తుంది. అంటే ఇది తడిలో ఉంటుంది. ఇప్పుడు ఈ డబ్బా ఉంది, ఈ డబ్బాలో నీళ్లు ఉంటాయి. ఇట్లా మనం రెగ్యులర్ గా నీళ్లు పోస్తూ ఉంటాం దీంట్లో.
ఓకే.
ఈ విధంగా మనము ఇక్కడ ఒక చిన్న హోల్ ఉంటుంది, ఈ హోల్లో మనం నీళ్లు పోయాలి రెగ్యులర్ గా. ఎవ్రీ డే మనం మెయింటైన్ చేసుకోవాలి. ఇది ఒక్కటి మనం ప్రాపర్ గా మెయింటైన్ చేసుకున్నట్టయితే దీంట్లో ఉన్నటువంటి తడి ఈ కాటన్ తోటి ఈ థర్మోస్టాట్కి అందుతుంది.
ఓకే.
ఇది హీట్ ని ఎంత బ్యాలెన్స్ చేయాలి అంటే ఇప్పుడు ఈ మిషన్ కి హీట్ అవసరమా లేకపోతే హ్యూమిడిటీ అవసరం అనేది కంట్రోల్ చేసేది మొత్తం ఈ థర్మోస్టాట్. ఈ సిస్టమ్ మొత్తం నడిపేది ఇదే. కాబట్టి ఈ డబ్బాలో మనం వాటర్ అనేది రెగ్యులర్ గా మెయింటైన్ చేయాలి అంతే.
ఈ పొదిగిన కోడి పిల్లలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏ రోజుకి ఆ రోజు ఇక్కడి నుంచి తరలిస్తూ ఉంటారా?
ఇక అవునండి, అంటే ఇప్పుడు మనము 5 days 6 days ఒకసారి బ్యాచ్ పెడతాం కాబట్టి 5 రోజులు 6 రోజులకు మాత్రమే బ్యాచ్ వస్తుంది. ఆ మెయిన్ ఫ్లోట్ ఫస్ట్ ఫ్లోట్ ఏదైతే వస్తుందో ఒకటే బ్యాచ్, ఆ బ్యాచ్ అంతా తీస్తాం. కొన్ని పిల్లలు ఏంటంటే ఒక రోజు లేట్గా పుడతాయి, అంటే ఆ పొదగడం లేట్ అవుతుంది.
అంటే పొదగడం లేట్ అవుతుందా?
అంటే లాస్ట్ లో పెట్టిన గుడ్లు ఉంటాయి చూసారా, ఆ లాస్ట్ లో పెట్టిన ఒక రోజు లేట్గా వెళ్తాయి. ఈ పిల్లల్ని కూడా తీసుకుపోయి మళ్ళీ మనము ఆ బ్రూడింగ్ సెక్షన్ లో కలుపుతాం.
ఓకే, అంటే మొదటి రోజు నుంచే వీటికి ఫీడింగ్ ఇస్తారా లేకపోతే ఎలా?
డే 1 నుంచి ఇప్పుడు మనం ఈ ఫీడింగ్ ఎట్లుంది అనేది మనం చూద్దాము కంటిన్యూషన్.
ఓకే.
ఇప్పుడు మనము బ్రూడింగ్ ఎట్లా చేయాలి, ఫీడింగ్ ఎట్లా అనేది ఇప్పుడు మనం చూద్దాం.
ఓకే. నాటుకోడి గుడ్లను 21 రోజుల పాటు ఇంక్యుబేటర్లో పొదిగించిన తర్వాత ఈ నాటుకోడి పిల్లలు అయితే తయారైతున్నాయి. ఆ నాటుకోడి పిల్లలను ఇక్కడికి తీసుకొచ్చి మొదటి రోజు నుంచి కూడా వీటికి ఫీడింగ్ అయితే ఇస్తూ ఉన్నారు. ఎటువంటి ఫీడింగ్ ఇస్తూ ఉన్నారు, ఎన్ని రోజుల తర్వాత వీటిని విక్రయిస్తారు, ఎంత ధరకు విక్రయిస్తారు అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కిరణ్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఇంక్యుబేటర్లో మీరు 21 రోజుల పాటు పొదగబెట్టారు. పొదిగిన తర్వాత వచ్చినటువంటి కోడి పిల్లలను ఇక్కడికి తీసుకొచ్చి వీటికి దానా ఇస్తూ ఉన్నారు.
అవును సార్.
వీటి ధర ఎంత ఉంది, వీటి మెయింటెనెన్స్ ఏంటి అసలు?
ఇప్పుడు ఇదండి, ఇది మా బ్రూడింగ్ యూనిట్ అండి. ఇది అంటే బ్రూడింగ్ చేసేటువంటి షెడ్ ఇది.
ఓకే.
ఈ షెడ్లో వాతావరణం గమనించినట్టుంటే మీకు చెమటలు వస్తున్నాయి.
అవును.
ఎందుకు దీంట్లో వాతావరణం అట్లా మెయింటైన్ చేస్తాం మనం అంటే దీంట్లో హీట్ అనేది ఎప్పుడు రిమైన్ కావాలి అంటే బయట నుంచి గాలి అనేది తక్కువ రావాలి.
ఈ బ్రూడింగ్ యూనిట్ లో ఎంత వాతావరణాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు?
ఇప్పుడు 32 డిగ్రీల నుంచి 35 డిగ్రీలు మాక్సిమం. అది 30 నుంచి 35 డిగ్రీల వేరియేషన్ ఎప్పుడైతే ఉంటుందో, టెంపరేచర్ ఎప్పుడైతే హీట్ మెయింటైన్ చేస్తామో అప్పుడు పిల్ల అనేది తల్లి కింద ఏదైతే పొదగడానికి అంటే పొదిగిన తర్వాత పిల్లలు వెళ్ళిన తర్వాత పిల్లకు చలి పుట్టంగానే తల్లి కిందకి వెళ్ళిపోతుంది, రెక్కల కిందకి.
ఓకే. అవును.
ఆ రెక్కల కింద ఉష్ణోగ్రత ఎంత ఉంటుంది? 30 నుంచి 32, 33 డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది. ఆ ఉష్ణోగ్రత మనం ఇక్కడ ఇచ్చినప్పుడు పిల్ల అనేది హ్యాపీగా పెరుగుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకోండి, మీరు ఇక్కడ చూస్తే మనం ఇంక్యుబేటర్ నుంచి నిన్న వెళ్ళిన పిల్లలు ఇవి.
ఓకే.
నిన్న వచ్చిన పిల్లలు మనం బ్రూడింగ్ లో వేయడం జరిగింది. ఇవన్నీ మన ఫామ్ లో మన బ్రీడర్స్ నుంచి వచ్చినటువంటి నాటుకోడి పిల్లలు ఇవి. ఇవి నాటుకోడి పిల్లలు. ఇవి ఆల్రెడీ మార్నింగ్ మనము ఒక 250 సేల్ చేసినాము. ఇక రిమైనింగ్ అయితే ఇవి ఉన్నాయి, వీటి కోసం కూడా వస్తున్నారు.
ఓకే.
ఫస్ట్ సిస్టమ్ ఏంటంటే బ్రూడింగ్ చేసే సిస్టమ్ కింద పొట్టు పోయాలండి. ఒక హాఫ్ ఇంచ్ పొట్టు పోయాలి, దాని మీద ఇట్లా న్యూస్ పేపర్ వేసుకోవాలి. న్యూస్ పేపర్ వేసుకొని పైన పిల్లలు వదిలిపెట్టాలి. ఎందుకు ఈ సిస్టమ్ చేయాలి అంటే కింద పొట్టు గొప్పతనం ఏంది, అది ఇచ్చే స్వభావం ఏంది అంటే వేడిస్తుంది. న్యూస్ పేపర్ లో కార్బన్ ఎక్కువ ఉంటుంది, కార్బన్ వల్ల ఏమొస్తుంది, వేడి వస్తుంది. అంటే ఇదేమన్నా లిట్టర్ వేసినా కానీ ఆ రెట్ట దానికి అంటుకొని ఆ తడి అనేది కింద పొట్టులోకి వెళ్ళిపోతుంది కాబట్టి డ్రై ఉంటుంది. అదేవిధంగా ఈ కార్బన్ రిలీజ్ చేస్తుంది ఇది కాబట్టి వేడి ఎక్కువ ఉంటుంది పేపర్.
ఓకే.
అంటే
ఎంత ఉష్ణోగ్రతను ఈ ఒకరోజు పిల్లలు తట్టుకోగలవు?
ఇది 32 నుంచి 35 డిగ్రీల వరకు దీనికి టెంపరేచర్ ఇవ్వాలండి మనకు. అంటే లోపల వాతావరణం అనేది అన్ని డిగ్రీస్ ఉన్నప్పుడు అది ఫ్రీగా తిరుగుతుంది, అంటే హ్యాపీగా తిరుగుతుంది. ఇప్పుడు మనం ఫీడింగ్ వచ్చేసి బ్రాయిలర్ ప్రీ స్టార్టర్ ఫీడ్ వేసినాం స్టార్టింగ్. ఇది 15 నుంచి 20 రోజుల వరకు మెయింటైన్ చేస్తాం. ఇప్పుడు నా దగ్గర నాటుకోడి పిల్లలకు నేను డిఫరెంట్ ఫీడింగ్ చేస్తా. ఫస్ట్ 5 డేస్ వరకు బ్రాయిలర్ ప్రీ స్టార్టర్ వేస్తా.
ఓకే.
దాని తర్వాత రాగులు, జొన్నలు, గోధుమలు, మక్క, సోయా, తర్వాత నూకలు, ఇవన్నీ కలిసి గట్కలాగా వండుతాను నేను. అంటే మనం వెనకటి కాలం
అంటే 15 రోజుల తర్వాత వాటి డైజెషన్ సిస్టమ్ అనేది బాగుంటుందా?
15 రోజులు అవసరం లేదండి, డే 1 నుంచే డైజెషన్ సిస్టమ్ యాక్టివ్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే డే 1 నుంచి డే 2 వరకల్లా ట్రాన్స్పోర్టేషన్ చేసినా కానీ బర్డ్ ఎక్కువ స్ట్రెయిన్ కాదు నాటుకోడి పిల్ల. అది నాటుకోడి కానివ్వండి, సోనాలి కానివ్వండి, డే 1 పిల్లలు. ఎందుకు అంటే తల్లి పుట్టినప్పుడు ఆ గుడ్డులో ఉన్నటువంటి పచ్చ సోన దీంట్లో కడుపులో రిమైనింగ్ అయి ఉంటుంది.
దీని కడుపులో పచ్చసొన ఉంటుంది పుట్టినప్పుడు. ఆ పచ్చసొన అరగడానికి మినిమం 48 అవర్స్ పడుతుంది.
ఓకే.
48 అవర్స్ వరకు ఈ కోడి పిల్లని మీరు ఎంత తిప్పినా దీనికి ఏం కాదు, దీనికి వాటర్ అవసరం లేదు, తిండి అవసరం లేదు. చాలా మంది రూపపడతారు, అంత చిన్న పిల్లని తీసుకోపోతే చచ్చిపోతాయి కదా అని. యాక్చువల్గా చిన్న పిల్లల్ని తీసుకోపోతే చచ్చిపోవు.
ఓకే.
మామూలుగా అదే మీరు పెద్ద వాటిని నెల పిల్లని మనము అవర్స్ టుగెదర్ మనం ట్రాన్స్పోర్ట్ చేసినప్పుడు అవి స్ట్రెయిన్ అవుతాయి, ఇవి స్ట్రెయిన్ కావు. ఎందుకంటే దీని కడుపులో ఉన్నటువంటి పచ్చసొన సపోర్ట్ చేస్తుంది 48 గంటల వరకు.
ఓకే.
అది కరగడానికి మనం ఏం చేస్తాం, ఇట్లా బెల్లం నీళ్ళు పెడతాం. ఇట్లా బెల్లం నీళ్ళు పెట్టినప్పుడు ఈ బెల్లంలో ఉన్నటువంటి ఐరన్ వేడి దీనివల్ల ఆ పచ్చసొన కరిగిపోతుంది. తర్వాత సెకండ్ డే థర్డ్ డే మన ఫస్ట్ 2 డేస్ బెల్లం నీళ్ళు పెట్టేసి థర్డ్ అండ్ ఫోర్త్ డే మనం ఏం చేస్తాం, యాంటీబయాటిక్ ఇస్తాం.
ఓకే.
యాంటీబయాటిక్ ఎందుకు ఇవ్వాలి? ఆ కడుపులో ఉన్నటువంటి పచ్చసొన అరగడానికి బెల్లం నీళ్ళు ఇచ్చినాం. ఆ బెల్లం నీళ్ళ వల్ల ఏమన్నా రిమైనింగ్ ఏమైనా ఇన్ఫెక్షన్ ఉంటే పోవడానికి యాంటీబయాటిక్ ఇస్తాం. ఆ యాంటీబయాటిక్ ఇచ్చిన తర్వాత పిల్ల కొంచెం వీక్ అవుతుంది. ఆ వీక్ మళ్ళీ రీగెయిన్ కావడానికి మల్టీవిటమిన్ ఇస్తాం. అంటే మల్టీవిటమిన్ వాటర్లో కల్పిస్తాం 2 డేస్.
ఓకే.
ఇచ్చిన తర్వాత 7th day నాడు లసోటా వ్యాక్సిన్ వేస్తాం. 14th day నాడు గంబారా వ్యాక్సిన్ వేస్తాం.
అంటే 7th day నుంచి వ్యాక్సినేషన్ స్టార్ట్ అయ్యిద్ది.
వ్యాక్సినేషన్ స్టార్ట్ అవుతుంది. 7th day LaSota, 14th day Gumboro, 21st day నాడు మళ్ళీ LaSota double dose, 28th day నాడు గంబోరా డబుల్ డోసు. అంతవరకు వేస్తే బేసిక్ వ్యాక్సిన్స్ చాలు. ఎందుకంటే అది మినిమం వ్యాక్సినేషన్ షెడ్యూల్. అది ఒక పిల్ల మనకు మినిమం మనం అమ్ముకునేంత వరకు రిమైనింగ్ ఉండాలి, బతుకుండాలి అంటే అది బేసిక్ వ్యాక్సినేషను.
ఓకే. ఓకే.
చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఈ బేసిక్ వ్యాక్సినేషన్ కూడా ఫాలో కారు. నాటుకోడికి అవసరం లేదు, దేనికైనా అవసరం. మనకు కరోనా వచ్చిందని మనం కరోనా వ్యాక్సిన్ వేసుకున్నామా? వేసుకోలేదు కదా, రావద్దు అని వేసుకున్నాం. కాబట్టి వీటికి కూడా రావద్దు అనేది మాత్రమే వ్యాక్సినేషన్ వేస్తున్నాం మనం. అదొక్కటి గమనించండి అందరు.
ఓకే. అక్కడ 100 కోళ్ళను అంటే 100 కోడిగుడ్లను పొదగబెడితే 80 కోడి పిల్లలు వస్తున్నాయి అన్నారు.
అంతే అండి, 70-80%.
అంటే మినిమంలో మినిమం. ఓకే, 80% వచ్చినాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని బ్రతుకుతాయా లేదంటే కొన్ని వాతావరణాన్ని తట్టుకోలేక చనిపోయే పరిస్థితి ఉంటుందా?
మంచి ప్రశ్న అండి. ఇప్పుడు మీరు అడిగిన దాంట్లో మంచి లాజిక్ ఉంది. అక్కడ పుట్టినవి ప్రతిదీ ఇక్కడ బతకాలా అంటే బతుకుతాయి, 100% బతకచ్చు, 100% మోర్టాలిటీ అంటే చనిపోవచ్చు.
ఓకే.
అది ఎక్కడ ఉంటుంది ఆ లోపం అనేది? ఈ బ్రూడింగ్ విధానం ఏదైతే మనం చేస్తున్నామో, ఇక్కడ మనం హీట్ ఏదైతే మెయింటైన్ చేస్తున్నామో, ఇప్పుడు మనకు కరెంట్ పోయినా కానీ రెగ్యులర్గా వెలకడానికి నేను ఆర్టిఫిషియల్ ఇది బల్బ్ అనేది, ఇన్వర్టర్ బల్బ్ అనేది పెట్టినాను. అంటే వెలుగు ఎప్పుడు ఉంటుంది, చీకటి ఉండదు. ఇంకొకటి ఏంటంటే హీట్ ఎప్పుడు రిమైనింగ్ ఉంటుంది. ఆ హీట్ మెయింటైన్ చేయడానికి నేను వాడే విధానం ఏంటంటే ఈ గ్యాస్ బ్రూడరు.
ఈ గ్యాస్ బ్రూడర్ ఉపయోగం ఏంటి అసలు?
ఈ గ్యాస్ బ్రూడర్ తోటి ఏమవుతుంది అంటే అండి, ఇప్పుడు ఇది వర్షాకాలం ఉందనుకోండి, వర్షాకాలంలో ఏమవుతుంది, కరెంటు ఊకూకే ఫ్లక్చుయేషన్ అవుతూ ఉంటుంది.
అవును.
అదే మనకు వింటర్ సీజన్లో ఏమవుతుంది, టెంపరేచర్ అనేది 22, 16, 18 అట్లా చాలా లో ఉంటుంది. ఈ బల్బులతోటి మనము అంత ఉష్ణోగ్రత పెంచాలి, ఇక్కడ రూమ్ టెంపరేచర్ పెంచాలి అంటే కష్టమైన పని. ఈ హీటర్ వల్ల ఏమవుతుంది అంటే రూమ్ టెంపరేచర్ 5 నుంచి 10 నిమిషాల్లోనే ఇంక్రీజ్ అవుతుంది. ఇంక్రీజ్ అయిన తర్వాత ఇప్పుడు ఈ ఒక్క బ్రూడర్ వచ్చేసి మనకు ఒక 1000 నుంచి 1500 పిల్లల్ని సంలాయిస్తుంది. ఇది ఒకటి ఒక 1500 పిల్లలకు కావాల్సిన హీట్ అనేది ఉత్పత్తి చేస్తుంది ఇది.
ఓకే.
కాబట్టి మేము ఈ గ్యాస్ బ్రూడింగ్ ఎంచుకోవడం జరుగుతుంది.
ఈ గ్యాస్ బ్రూడర్ ఎలా తయారు చేసుకున్నారు?
ఇది మనం తయారు చేసేది ఏం లేదు సార్, మనకు రెడీమేడ్ దొరుకుతుంది. ఇది 3500 నుంచి 4000, 4500 మధ్యలో 5000 వరకు కూడా రేట్ అనేది ఫ్లక్చుయేషన్ ఉంటుంది.
ఓకే.
ఆ ఫ్లక్చుయేషన్ బట్టి మనం తెచ్చుకున్నాము. ఇది రెగ్యులర్ గా మేమైతే సిలిండర్ కనెక్ట్ చేసి వాడుకోవడం జరుగుతుంది. మనం వాడేది ఏంటంటే డబుల్ స్టవ్, అంటే రెండు ఉంటాయి దీంట్లో, ఒకటేసారి రెండు ప్లేసుల్లోకి వాడుకోవచ్చు.
ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు మనకు ఈ పక్క చూస్తే మనం నాటుకోడి బ్రూడింగ్ చేస్తున్నాం, మళ్ళీ ఈ పక్క చూస్తే మనం సోనాలి బ్రూడింగ్ చేస్తున్నాం. ఇప్పుడు ఇది సోనాలి కోడి, ఇది ఇప్పుడు ఇది దీని వయసు వచ్చేసి ఇప్పుడు 4 రోజులు.
ఓకే.
ఇవి సోనాలి 4 రోజుల పిల్లలు. మనం మొన్న ఆర్డర్ వచ్చింది, మనకు ఒక 6000 పిల్లలు డెలివరీ ఇచ్చినాం. 6000 పిల్లల్లో మనకు ఒక 600 పిల్లలు మిగిలితే మనం బ్రూడింగ్ చేయటం జరిగింది. ఆ బ్రూడింగ్ చేసినటువంటి పిల్లల్లో మళ్ళీ నిన్న కొన్ని అమ్మేసినాను. ఈ రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో వాటికి హీట్ కోసం అని చెప్పి ఇంకొక గ్యాస్ హీటర్ మనం ఇక్కడ పెట్టడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు మనం ఇది ఆన్ లేదండి, దీనికి ఏమంటే ఇట్లా రౌండ్ ఒక ఫిల్మెంట్ లాగా ఉంటుంది, మనం ఇది ఆన్ ఆఫ్ ఉంటుంది. ఇది ఆన్ చేసినప్పుడు ఏమైతే అంటే ఈ ఫిల్మెంట్ హీట్ అయిపోతుంది వేడి వల్ల, ఫ్లేమ్ వల్ల.
ఓకే.
ఆ హీట్ అనేది రిఫ్లెక్షన్, ఇది అల్యూమినియం రిఫ్లెక్షన్ కొడుతుంది కాబట్టి కిందికి ఆ వెచ్చటి వాతావరణం ఉంటుంది. అంటే కోడి పిల్లకు టెంపరేచర్ 32-33 డిగ్రీలు అనేది ఇక్కడ అందుతుంది మనకు.
ఓకే.
అందినప్పుడు కోడి పిల్ల డ్యామేజ్ కాకుండా పెరుగుతుంది. మీరు అన్నారు ఇందాక ఎన్ని బతుకుతాయి అనేది, అన్ని కూడా బతికించుకోవచ్చు, అన్ని కూడా చంపుకోవచ్చు.
ఓకే.
బతికించుకోవడం చంపుకోవడం అనేది ఫార్మర్ చేతిలో ఉంటుంది.
అంటే మనం చేసేటువంటి బ్రూడింగ్ విధానం ద్వారా ఉంటుందంట.
బ్రూడింగే ఇంపార్టెంట్ అండి. మీరు మనిషికి, నేను కోడికి ఎప్పుడు రిలేటెడ్ గా కలిపి చెప్తా ఉంటా. నేను చాలా వీడియోస్ లో చెప్పినా, మీ వీడియోలో కూడా అదే చెప్తున్నాను నేను. కోడికి మనిషికి తేడా ఏమి ఉండదు. మనం పుట్టిన పిల్లగాన్ని మనము బట్టలు కప్పి ఏదైతే మనం జాగ్రత్తలు తీసుకుంటామో, ఈ కోడి పిల్లకు మనం ప్రతిదానికి షట్టర్ వేయలేం కాబట్టి ఈ టెంపరేచర్ వాతావరణం మెయింటైన్ చేసి కరెక్ట్గా ఫీడింగ్ మెయింటైన్ చేసినప్పుడు వాటికి ఇచ్చే వాటర్ డ్రింకర్ కానివ్వండి, ఫీడర్ కానివ్వండి, రెగ్యులర్గా శుభ్రం చేసుకుంటా, వాతావరణం మంచిగా ఉంచుకుంటూ, రెగ్యులర్గా స్ప్రేస్ కొట్టుకుంటూ ఒక మంచి వాతావరణంలో పెంచితే 21 రోజులు బ్రూడింగ్ టైంలోనే దాని భవిష్యత్తు అనేది డిసైడ్ అయి ఉంటది.
అంటే బ్రూడింగ్ సమయంలో 15 రోజుల పాటు ఒక ఫీడింగ్ ఇస్తాము, 15 రోజుల తర్వాత మేము ఫీడింగ్ మారుస్తాం అంటున్నారు.
అవును,
15 రోజుల వరకు ఎటువంటి ఫీడింగ్ ఇస్తారు? 15 రోజుల తర్వాత ఎటువంటి ఫీడింగ్ ఇస్తారు?
ఫస్ట్ మాత్రము మనము బ్రాయిలర్ ప్రీ స్టార్టర్ వేయడం జరుగుతుంది. కంపెనీ ఫీడ్ వేస్తాం. కంపెనీ ఫీడ్ ఎందుకు వేస్తామంటే దీంట్లో ప్రోటీన్ పర్సంటేజ్ వచ్చేసి 21-22% ప్రోటీన్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఫీడ్ అండి, ఇది కంపెనీ ఫీడ్. ఈ కంపెనీ ఫీడ్లో వచ్చేసి దీంట్లో ఏముంటుంది, సోయా ఉంటుంది, గోధుమ ఉంటుంది, తర్వాత నూకలు ఉంటాయి, తర్వాత తవుడు ఉంటుంది, మొక్కజొన్న ఉంటుంది.
ఓకే.
ఈ కాంబినేషన్లో దానికి అరగదలకు సంబంధించినటువంటి మెడిసిన్ ఉంటుంది దీంట్లో. అంటే తిన్న తిండి టైంకు అరగడం, ఒంటికి పట్టడం కోసం మెడిసిన్ ఉంటుంది.
ఓకే.
గ్యాస్ట్రిక్ ఫామ్ ప్రాబ్లమ్స్ రాకుండా అవన్నీ మెడిసిన్ ఉంటుంది కాబట్టి 15 రోజుల వరకల్లా పిల్ల మంచిగా ఒక సైజు వచ్చేస్తుంది.
దాని తర్వాత మనం ఫీడింగ్ మార్చేసుకున్నాం అనుకోండి, దాని తర్వాత నుంచి కూడా గ్రోతింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే, మీ ఫామ్లో ఒక రోజు వయసు కలిగినటువంటి ఈ పిల్లలను ఎంత ధరకు విక్రయిస్తూ ఉన్నారు?
ఇప్పుడు మా ఫామ్లో మా పేరెంట్ స్టాక్ నుంచి వచ్చినటువంటి నాటుకోడి పిల్లల్ని 60 రూపాయల లాగా అమ్ముతున్నామండి. ఇప్పుడు నాటుకోడి పిల్ల ధర వచ్చేసి 60 రూపాయలు. సోనాలి అయితే కనుక నేను 35 రూపాయలకు డెలివరీ ఇవ్వడం జరుగుతున్నది సోనాలి.
ఓకే.
ఇప్పుడు ఎవరైనా 500, 1000, 2000 అటు ఆర్డర్లు ఉన్న వాళ్ళకు వాళ్ళ ఫామ్ దగ్గర డెలివరీ ఇవ్వడం, బల్క్ ఉంటే కనుక డైరెక్ట్ ఫామ్ విత్ డెలివరీ మనం 35 ఇస్తున్నాం.
ఓకే. ఇప్పుడు నాటుకోడి పిల్లలను అయితే ఒక రోజుకు ఎంత మొత్తంలో మీరు డెలివరీ ఇవ్వగలరు? అలాగే సోనాలి బ్రీడ్ అయితే ఒక రోజుకి ఎంత మొత్తంలో డెలివరీ ఇవ్వగలరు?
ఇప్పుడు నాటుకోడి వచ్చేసరికల్లా మేము ప్రతి వారానికి 5 రోజులకు ఒక బ్యాచ్ వస్తుందండి మాకు. 5 రోజుల బ్యాచ్లో 300 నుంచి 350, 400 వరకు కూడా మేము నాటుకోడి ప్రొడక్షన్ ఇవ్వడం జరుగుతున్నది, పిల్లల్ని సప్లై చేయడం జరుగుతుంది. అదే మీకు సోనాలి కావాలంటే మీకు బ్యాచ్లో ఒక 2000 కానివ్వండి, 5000 కానివ్వండి, 10,000 అయినా కానీ మేము సప్లై చేయడానికి మాకు అవకాశం ఉంది.
అంటే బల్క్లో 2000 3000 నాటుకోడి పిల్లలు కావాలంటే మీరు ఇవ్వగలరా?
ఎందుకు 2000 బల్క్లో నాటుకోడి పిల్లలు ఇవ్వడం అనేది అసాధ్యం. ఎవడన్నా ఇస్తా అన్నా నమ్మి మోసపోకండి.
ఓకే.
నేను బీయింగ్ అయిన ప్రొడ్యూసర్ చెప్తాను, నేను నాటుకోడి పిల్లలు ప్రొడక్షన్ చేస్తూ నేను ఆ విషయం చెప్తున్నా. నాటుకోడి, ప్యూర్ నాటుకోడి అనేది 2000 ఒకసారి ప్రొడక్షన్ ఇవ్వడం అనేది అసాధ్యం, ఎవరు చేయలేరు.
ఎంతవరకు ఇవ్వగలరు ఒక రోజుకి?
ఒక 400, 500 పిల్లలు ఇచ్చేసరికల్లా ఆ ఫార్మర్ అలసిపోతాడు. ఎందుకంటే 400, 500 పిల్లలు ఇవ్వాలంటే మన దగ్గర పేరెంట్ స్టాక్ ఎక్కువ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు 100 పేరెంట్ బర్డ్స్ ఉన్నాయంటే ఒక 100 పెట్టెలు ఉంటే మన దగ్గర యావరేజ్గా 25 నుంచి 30 గుడ్లు మాత్రమే మనకు ప్రొడక్షన్ వస్తుంది ఒక రోజులో. మిగతా 70 పెట్టెలు తిని కూర్చునేవే, అవి గుడ్లు రావు. 100 పెట్టెలు ఉంటే 100 గుడ్లు రావు, 25 నుంచి 30 మాత్రమే మనకు గుడ్లు వస్తాయి.
ఓకే.
ఈ విధంగా నేను 100 గుడ్లు రోజు తీయాలంటే నా దగ్గర 300 పెట్టెలు ఉండాలి. ఉన్నప్పుడు మాత్రమే కదా మనము దాన్ని ప్రొడక్షన్ మనం అనేది కరెక్ట్గా మెయింటైన్ చేయగలుగుతాం.
ఓకే.
కాబట్టి సోనాలి అంటే ఏంటంటే మనకు రెప్యూటెడ్ కంపెనీ తోటి టైఅప్ ఉంది, మనకు అగ్రిమెంట్ ఉంది. మనం రెగ్యులర్గా ఒక నెలకు వచ్చేసి 50 నుంచి 70 వేల వరకు పిల్లలు మనం సేల్ చేస్తాం, మన కంపెనీతో టైఅప్ ఉంది కాబట్టి.
ఓకే.
ఇప్పుడు మనకు సోనాలి కూడా ఇది నెంబర్ 1 క్వాలిటీ. ఇది ఇప్పుడు దీంట్లో చూస్తే మీరు కలర్ కాంబినేషన్స్ గమనించండి. దీంట్లో ఒరిజినల్ బ్రీడ్లో మాత్రమే మల్టీ కలర్ ఉంటుంది, మల్టీ కలర్ ఉంటుంది, పిల్ల సైజు కూడా బాగుంటుంది.
ఓకే.
ఇది 4th డేకు ఎంత యాక్టివ్ ఉండేది చూడండి పిల్లలు. నేను దీంట్లో 700 పిల్లలు బ్రూడింగ్ చేస్తే నాకు ఈ రోజు దాకా అయినాయి మోటాలిటీ 6 7 అయినాయి 4 రోజుల్లో.
ఓకే.
అది కూడా మొన్న తుఫాను రావడం వల్ల సడన్ గా టెంపరేచర్ డౌన్ అయిపోయింది. నేను రియాక్ట్ అయ్యి చేసేలోపు ఆ 4 పిల్లలు చనిపోయింది.
ఓకే.
అంటే బ్రూడింగ్ కరెక్ట్గా మనం 21 డేస్ మెయింటైన్ చేస్తే దాటి భవిష్యత్తు బాగుంటుంది, ఆటి భవిష్యత్తు బాగుంటే మన భవిష్యత్తు బాగుంటుంది.
ఓకే. ఇప్పుడు నాటుకోడి పిల్లల ఉత్పత్తిలో ఎటువంటి సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయి?
ఎక్కువ సవాల్ వచ్చేసి ఏంటంటే ప్రొడక్షన్ దగ్గరకు వచ్చేసరికి బ్రీడ్ ఎంపిక. అంటే మనం ఏం బ్రీడింగ్ ఎంపిక చేసుకుంటున్నాము, ఆ బ్రీడింగ్ ఎట్లా ముందరికి పోతున్నది, అంటే దాంట్లో ప్రొడక్షన్ ఎంత వస్తున్నది, ఆ పిల్లలు ఎంత ఆరోగ్యకరంగా అవి పెరుగుతున్నాయి అనేది మనం చూసుకొని పెంచుకుంటే ఆటోమేటిక్గా సక్సెస్ ఫెయిల్యూర్ అనేది ఆధారపడి ఉంటుంది సార్.
ఓకే.
ఇప్పుడు మనకు సోనాలి ఉంది, సోనాలి ప్రొడక్షన్ మనకు గ్రేడింగ్ చేస్తాం, అంటే చిన్న గుడ్లన్నీ తీసేస్తాం, పెద్ద గుడ్లు మాత్రమే మనము పిల్లలు చేపిస్తాం కంపెనీలో.
ఓకే.
అట్లా ఉన్నప్పుడు మనకు చిక్కు క్వాలిటీ బాగుంటుంది. ఇప్పుడు మన నాటుకోడి గుడ్లలో కూడా అంతే చేస్తాం. ఫస్ట్ గుడ్లు చిన్న చిన్నగా ఉంటాయి, అవి పిల్లలు చేపియం మన ప్యూర్ నాట్లో కూడా.
ఓకే.
అవి మనం కన్జంప్షన్కి మేము తినడమో లేకపోతే మా కుక్కలకో లేకపోతే ఎవరికైనా ఆరోగ్యం బాగున్న వాళ్ళ అడిగితే వాళ్ళకి ఇచ్చేస్తాం మేము.
ఓకే. ఏ రాష్ట్రాల నుంచి, ఏ జిల్లాల నుంచి ఇక్కడికి ఈ చిక్స్ని కొట్టడానికి ఎక్కువగా వస్తూ ఉన్నారు?
ఇప్పుడు మా దగ్గర తెలంగాణ మొత్తము, తర్వాత ఆంధ్ర మొత్తము, తర్వాత కర్ణాటకలో కొంత ఏరియా, గుల్బర్గా కానివ్వండి, బీదర్ కానివ్వండి, నాందేడ్ కానివ్వండి, సేడం కానివ్వండి, తర్వాత దేవదుర్గ, ఇట్లాంటి కొన్ని ఏరియా కర్ణాటక కొద్ది పార్టు, తర్వాత తమిళనాడులో కొద్ది పార్ట్ వరకు కూడా మేము అయితే కవర్ చేయగలుగుతున్నాం.
ఉమ్, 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 ఉమ్,
చాలా మందికి ఏంటంటే టైం ఇవ్వాల్సి వస్తున్నది ప్యూర్ నాటుకోడిలో, ఎందుకంటే ప్రొడక్షన్ ఎక్కువ రాదు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ మేమే చేస్తాం.
ఉమ్. ట్రాన్స్పోర్టేషన్ మీరే చేస్తారా?
బై ట్రైన్ కానివ్వండి, లేకపోతే నియర్ బై ఉంటే బై రోడ్ కానివ్వండి, మేము ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది.
ఉమ్, ఓకే.
ఈ సోనాలి కూడా మనకు ఆర్డర్లు వస్తూ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఈ సోనాలి వచ్చే ఆర్డర్లు కూడా మనం బై ట్రైన్ ఇచ్చేవన్నీ బై ట్రైన్ ఇస్తాం. నేను మొన్న రీసెంట్గా అంటే నెల్లూరు పంపించడం జరిగింది, శ్రీకాకుళం పంపించడం జరిగింది.
ఉమ్, ఉమ్.
అట్లా ఎవరికి
అంటే సోనాలి బ్రీడ్కి సంబంధించినటువంటి నాటుకోడి పిల్లలే కొంతమంది 10 నుంచి 15 రూపాయలకు కూడా ఇస్తూ ఉన్నారు. మీరేమో 45 రూపాయలు చెప్తున్నారు. ఏంటి అంత?
నేను సోనాలి నాటుకోడి 45 రూపాయలు పడేది ఏంటంటే అండి, ఓన్లీ పుంజు పిల్లలు.
ఉమ్,
పెట్ట పిల్ల వచ్చేసి పుంజు పెట్ట కాంబినేషన్లో వచ్చేసి 35 రూపీస్కి ఇస్తాం సార్.
ఉమ్,
10 రూపాయలు 15 రూపాయల్లో బాయిలర్ గుడ్డే రాదు, అట్లాంటిది నాటుకోడి పిల్ల రాదు.
ఉమ్, ఉమ్,
మీరు అంగట్లో చూసుకోండి, కలర్ కోడి పిల్లలు అమ్ముతాడు వాడు, 100కు 4 అమ్ముతాడు.
ఉమ్. ఓకే.
వాడు పారేసే కలర్ కోడి పిల్లకు కలర్ వేసే 100కు 4 పిల్లలు అమ్ముతాడు.
ఉమ్,
మనకి నాటుకోడి పిల్ల 15 రూపాయలకు రాదు. అది ఎవరన్నా చెప్తే అది వేస్ట్ ముచ్చట. ఇప్పుడు కొన్ని గవర్నమెంట్ హ్యాచరీస్ అంటే ఈ రాజేంద్ర నగర్లో గవర్నమెంట్ ఉన్నాయి, వాళ్ళు ఉత్పత్తి చేసే కూడా వాళ్ళు కూడా అమ్మట్లేదు.
ఉమ్. ఓకే.
వాళ్ళు ఉత్పత్తి చేసేటువంటి కొన్ని బ్రీడ్లు ఇప్పుడు ప్రాచుర్యంలో లేవు, అవన్నీ ఎప్పుడో వెనకబడిపోయినాయి అవి.
ఓకే. ఓకే.
ఆ బ్రీడ్లు కూడా వాళ్ళు తక్కువ రేటుకు అమ్మట్లే.
ఉమ్,
అట్లాంటిది మనకు నాటుకోడిలో సోనాలి కానివ్వండి, నాటుకోడి కానివ్వండి, మనకు తక్కువ రేటుకు దొరకవు.
ఉమ్.
తక్కువ రేటుకు ఇచ్చారు అంటే దాంట్లో మోసం ఉన్నట్టు లెక్కనే.
ఓకే. ఒక రోజుకి సగటున ఎంత మేరకు మీరు ఇప్పుడు నాటుకోడి పిల్లలను అయితే విక్రయిస్తూ ఉన్నారు?
ఇప్పుడు మేము ప్రతి వారం వచ్చేసరికి 2 బ్యాచ్లు అమ్ముతాండి. 2 బ్యాచ్ల్లో వచ్చేసరికి బ్యాచ్కి వచ్చేసి 300-400 వరకు నాటుకోడి పిల్లలు అమ్ముతున్నాం.
బ్యాచ్కి ఎంత ఉంటాయి?
ఒరిజినల్ నాటుకోడి, ప్యూర్ నాటుకోడిలో వారానికి ఒక 600 పిల్లలు, 700 పిల్లలు అమ్ముతున్నాం.
ఉమ్, ఉమ్.
అంటే యావరేజ్గా ఒక నెలకు వచ్చేసి 2000 నుంచి 3000 పిల్లలు మాత్రం మనం ప్రొడక్షన్ చేస్తున్నాం, అమ్ముతున్నాం. మా దగ్గర ఎవరికైనా కావాలి అంటే మేము బుక్ చేసుకుంటాం.
మరి సోనాలి? ఉమ్,
ఒక సిస్టమ్ ఏం చేసినామంటే మేము ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీ రిక్వైర్మెంట్ ప్లేస్ చెప్తే మా డైరీలో ఎంట్రీ చేసుకుంటాం.
ఉమ్, ఉమ్,
ఆ డేట్ ప్రకారంగా అంటే వీళ్ళకి ఈ డేట్ నాడు ఇస్తాము, ఈ డేట్ నాడు ఇస్తాము అని వాళ్ళకి డేట్ చెప్తాము, ఆ డేట్ ప్రకారంగా డెలివరీ ఇస్తాం. సోనాలి ఉందండి, ప్రతి వారంలో 2 రోజులు మనం సప్లై ఇస్తాం.
ఉమ్,
అది మీకు 8,000 కావాలన్నా, 10,000 కావాలన్నా, 5,000 కావాలన్నా, 3,000 కావాలన్నా మీరు చెప్తే నేను ఆర్డర్ బుక్ చేసుకుంటాను. బుక్ చేసుకొని మీకు టైం చెప్తాను.
ఉమ్,
నెక్స్ట్ మంగళవారమా, బుధవారమా, గురువారమా, ఏ రోజు హ్యాచింగ్ డేట్ని బట్టి మనకు బుక్ కానీ టైం ఉంటాయి కదా, ఆ షెడ్యూల్ని బట్టి ఏ డేట్ ఖాళీగా ఉంటే ఆ డేట్ నాడు వాళ్ళకు డెలివరీ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్. ఓకే.
మనం డెలివరీ బై ట్రైన్ ఇస్తాము, బై రోడ్ ఇస్తాము, రెండు రకాలు కూడా మనం డెలివరీ ఇవ్వడం జరుగుతున్నది.
కిరణ్ కుమార్ గారు, బర్డ్ ఫ్లూ అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా స్వైర విహారం చేస్తూ ఉంది.
అవును అవును
దానివల్ల ఎన్నో కోళ్లు కూడా చనిపోతూ ఉన్నాయి.
అవును.
ఏంటి బర్డ్ ఫ్లూ సోకకుండా మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఇప్పుడు బర్డ్ ఫ్లూ అంటే ఏంటండి? ఫ్లూ అంటే what is the meaning of flu?
హ్మ్.
Flu అంటే జ్వరము, దగ్గు.
హ్మ్.
జనరల్గా ఫ్లూ వచ్చింది అంటాం. ఫ్లూ వచ్చిందంటే ఏంది?
హ్మ్.
జ్వరము, దగ్గు, what is a flu.
హ్మ్.
బర్డ్కి వచ్చింది కాబట్టి అది బర్డ్ ఫ్లూ.
హ్మ్.
దాన్ని కొన్ని మీడియా సంస్థలు ఎట్లా రైజ్ చేసినాయి అంటే అదేదో కొత్తగా వచ్చింది అన్నాడు.
హ్మ్. హ్మ్.
కొత్తగా ఏం రాదు. ప్రతి వర్షాకాలం నుంచి ఎండాకాలం సీజన్ మార్పు వచ్చినప్పుడు మీరు మనుషుల్లో గమనించినట్టయితే 100లో 30 మంది ఈ ఫ్లూకు ఎఫెక్ట్ అవుతారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకు జలుబులు, దగ్గులు, స్నూజింగ్ ఇవన్నీ వస్తాయి.
హ్మ్.
అదేవిధంగా కోడికి కూడా వానాకాలం నుంచి ఎండాకాలం షిఫ్ట్ అయ్యేటప్పుడు టెంపరేచర్ చలికాలం నుంచి ఎండాకాలం షిఫ్ట్ అయ్యేటప్పుడు ఏమవుతుంది?
హ్మ్.
టెంపరేచర్ 22, 18 ఉన్నది సడన్గా 35, 38 పోతుంది.
హ్మ్.
అంటే ఒక వారం రోజుల గ్యాప్లోనే టెంపరేచర్ ఏకదమ్ అప్ అవుతుంది.
హ్మ్.
అప్ అయినప్పుడు ఏమవుతుంది? <clears throat> దాని బాడీలో టెంపరేచర్ సడన్గా రేజ్ అవుతుంది.
హ్మ్.
రేజ్ అయినప్పుడు జలుబు అవుతుంది దానికి మనకు.
ఓకే. అంటే మీరు ఇందాక చెప్పారు బర్డ్స్కి వచ్చే ఫ్లూనే బర్డ్ ఫ్లూ అంటారని.
అంతే.
కానీ బర్డ్ ఫ్లూ అనేది ఇప్పుడు పిల్లలకు కూడా అటాక్ అవుతుంది మనుషుల్లో. ఆంధ్రాలో చూసుకున్నట్లయితే ఒక పిల్లవాడు బర్డ్ ఫ్లూ అటాక్ అయ్యి చనిపోయాడు రీసెంట్గా 2 రోజుల క్రితమే.
ఓకే.
ఓకే. అంటే సో అసలు ఈ బర్డ్ ఫ్లూ సోకకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
బర్డ్ ఫ్లూ సోకకుండా జాగ్రత్తలు అంటే నేను ఇందాక చెప్పినాను మీకు వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఏదైతే వాటికి లసోటా, గంబోరా ఈ వ్యాక్సినేషన్ షెడ్యూల్ వేస్తామో అది టైం టు టైం వేయండి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ప్రతి వారం రోజులకు ఒకసారి బయోబూస్టర్ కానివ్వండి, విర్కానెస్ కానివ్వండి, క్రోసోలిన్ టిహెచ్ కానివ్వండి, ఫార్మోలిన్ కానివ్వండి, ఈ నాలుగు కూడా ఏంటంటే మనకు యాంటీ బ్యాక్టీరియల్ ఫామ్ కాకోకుండా, బ్యాక్టీరియా ఫామ్ కాకోకుండా, ఈ రోగాలు రాకోకుండా కంట్రోల్ చేస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక వారము ఫార్ములిన్ కొడితే ఇంకో వారం బయోబూస్టర్ కొట్టండి, ఇంకో వారం క్రోసోలిన్ టిహెచ్ కొట్టండి, ఒకసారి రెండు కలిపి కొట్టండి. ప్రతి వీక్ ఇట్లా యూజ్ చేసినట్టంటే బ్యాక్టీరియా ఫామ్ కాకుండా ఉంటుంది, రోగాలు రాకోకుండా ఉంటాయి. ఇంకొక జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే షెడ్డులోకు అందరినీ తిరగనీయకండి.
హ్మ్.
ఇప్పుడు ఏదైతే మనకు కస్టమర్లు కానివ్వండి, రిలేషన్ కానివ్వండి, లేకపోతే ఇంకొక షెడ్ ఉండి మన షెడ్ దగ్గర చూడటానికి వస్తారు, అట్లాంటి వాళ్ళతోటి చాలా ప్రమాదం.
హ్మ్. హ్మ్.
చాలా మంది ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఏదైనా ప్రాబ్లం వచ్చి కోడి చచ్చిపోతే మనకు చెప్పడు, సీదా వస్తాడు, మన షెడ్ అంతా తిరుగుతాడు, మొత్తం లాస్ట్కి పోయేటప్పుడు చావు ముచ్చట మెల్లగా చెప్తాడు.
హ్మ్. హ్మ్.
నిన్ననే మా దగ్గర కోళ్ళు 50 కోళ్ళు చచ్చిపోయినాయి సార్ మా షెడ్లో, మీది ఎట్లుందో చూసిపోదామని వచ్చినాను.
హ్మ్. హ్మ్.
అంటే వాని దగ్గర పోవడం పోకపోగా మనవి కూడా పోగొడతారు.
ఓకే.
కాబట్టి ఎవరన్నా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మాత్రము బయోబూస్టర్ దొరుకుతుందండి.
హ్మ్.
ఆ బయోబూస్టర్ వాటర్లో కలపండి, కాళ్ళు చేతులు కలపండి, కడిగిన తర్వాత మాత్రం ఫామ్లోకి రానియండి. కానీ షెడ్ లోపలికి మాత్రం యాక్సెస్ ఇవ్వకండి.
ఓకే.
మీరు ఎవరైతే రెగ్యులర్గా తిరిగే మనుషులు ఉంటారో వాళ్ళు రెగ్యులర్గా పాటించాల్సిన జాగ్రత్త ఏంటంటే బయోబూస్టర్ వాటర్లో కలిపి కాళ్ళు చేతులు కడుక్కోండి, షెడ్లోకి పోండి.
హ్మ్. ఓకే.
మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత బయటకు వెళ్ళేటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని పోండి. ఇటువంటి జాగ్రత్తలు పాటిస్తే రోగాలు రావు.
ఓకే.
ఇప్పుడు నా ఫామ్ ఉంది, నా ఫామ్లో బర్డ్ ఫ్లూ రాలే, నా ఫామ్లో బర్డ్ ఫ్లూ రాలే.
హ్మ్.
రాకోకుండా ముందు జాగ్రత్తగా నేను ఏం చేసినాను, ఇప్పుడు రీసెంట్గా డెవలప్డ్ ఒకటి HP and LP vaccine ఒకటి వచ్చింది.
హ్మ్.
ఆ వ్యాక్సినేషన్ నేను వేసినాను, మా వాటికి వేసినాను కాబట్టి మా దగ్గర ఆ బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ అయితే మా దగ్గర ఏం లేదు, నేను ప్రశాంతంగా ఉన్నాను.
Okay okay sir, thank you so much అండి.
Okay sir, right.